లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి Studio One Plus WhatsApp channel ని ఫాలో అవ్వండి. లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.
ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నిర్మాతగా నాకు బిగ్ బ్రేక్ ఇచ్చిన సినిమా bunny అని నిలిచింది అని bunny మూవీ తెర వెనుక జరిగిన ఆసక్తికరమైన విషయాల్ని వెల్లడించారు మల్లిడి సత్యనారాయణ. ఒక్క బ్లాక్ బస్టర్ ఇండస్ట్రీని ఎలా షేక్ చేస్తుందో, డైరెక్టర్ కు ఏ స్థాయి క్రేజ్ ని తెచ్చిపెడుతుందో అది జస్ట్ ఎగ్జాంపుల్. ఎన్టీఆర్ కు మాస్ హీరో క్రేజ్ ని తెచ్చిపెట్టిన ఆ సినిమా దర్శకుడు vv vinayak కు మాత్రం తిరుగులేని గుర్తింపుని తెచ్చిపెట్టడమే కాకుండా ఇండస్ట్రీ వర్గాల్లో ఆయన ఒక హాట్ టాపిక్ అయ్యేలా చేసింది. అంతేకాకుండా ఆయన ఓకే అంటే సినిమా తీయాలని ఇండస్ట్రీలోని హేమా హేమీలంతా క్యూ కట్టి ఎదురు చూస్తున్నారంటే అతిశయోక్తి కాదు. ఇంతగా ఆయన క్రేజ్ ని దక్కించుకున్నారు. ఆది తర్వాత వరుస హిట్లతో బిజీగా మారి స్టార్ డైరెక్టర్ల జాబితాలో చేరిన వినాయక్ ఎంతమంది ప్రొడ్యూసర్లు వెంట పడుతున్నా కానీ తన ఆరవ సినిమా మల్లిడి సత్యనారాయణకే చేస్తానని మాటిచ్చారట. ఇచ్చిన మాట ప్రకారం తను డైరెక్టర్ కాకముందు నుంచి తన కోసం ఎదురు చూసిన ఆయనకే సినిమా ఆఫర్ ఇచ్చారట. దీంతో ఇండస్ట్రీలోని టాప్ ప్రొడ్యూసర్ల దృష్టి నిర్మాత మల్లిడి సత్యనారాయణపై పడింది. అయితే హీరో మాత్రం ఫైనల్ కాలేదట. ఈ విషయం తెలిసి ఫైనాన్షియర్లు ఫోన్లు చేయడం మొదలు పెట్టారు. ఆ సమయంలో తమ్మారెడ్డి భరద్వాజ్ గారు నాకు సపోర్ట్ గా నిలిచి వినాయక్ డేట్స్ ఉన్నాయి కదా, హీరో ఫైనలైజ్ కాలేదని తెలిసి వెంకటేష్ బాబుతో సినిమా చేస్తారా అని డి సురేష్ బాబు అడగమన్నారు అని నాతో చెప్పారు. అయితే నేను అదే విషయాన్ని వినాయక్ కు చెప్తే, లేదు లేదు ఈ కథకు యంగ్ హీరో అయితేనే కరెక్ట్ గా ఉంటుంది, వెంకటేష్ కు ఈ కథ సెట్ అవదన్నాడు. దీంతో యంగ్ హీరో కోసం వెతకడం మొదలు పెట్టాం. అదే సమయంలో నా దగ్గర వినాయక్ డేట్స్ ఉన్నాయనే విషయం తెలుసుకున్న అల్లు అరవింద్ నాతో మాట్లాడాలని రెడీ అయ్యారు. అప్పటికే ఆయన నాకు బాగా క్లోజ్. గీతా ఆర్ట్ సినిమాలు వైజాగ్ లో నేనే రిలీజ్ చేశా. అలా అరవింద్ గారు నాకు బాగా క్లోజ్ అయ్యారు. ఆర్య తర్వాత bunny కెరీర్ రీత్యా ఏదైనా యాక్షన్ సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నారు. Gangotri family cinema, Arya love story, ఈసారి యాక్షన్ సినిమా చేద్దామనే ప్లాన్ లో ఉన్నారు. యాక్షన్ సినిమా చేయాలంటే ఇప్పుడున్న డైరెక్టర్లో వినాయక్ మొనగాడు. వినాయక్ ని పట్టుకుంటే బాగుంటుందని ఆయన అనుకున్నారు. ఆ సమయంలోనే వినాయక్ డేట్స్ నా వద్దున్నాయని ఆయనకు తెలిసింది. వైజాగ్ క్రాంతి పిక్చర్స్ రెడ్డి గారికి ఫోన్ చేసి ఆయన ద్వారా నాతో మాట్లాడడానికి కబురు చేశారు. అక్కడే bunny తో సినిమా విషయం చెప్పారు. అయితే డైరెక్టర్ని అడిగి చెప్తానని ఆ విషయం వినాయక్ చెప్పాను. తర్వాత bunny అయితే మరీ బెటర్ చేసేద్దామన్నారు. అలా bunny సినిమా మొదలైంది. అయితే ఈ సినిమాకు నేను నిర్మాతనే అయినా కానీ వన్ ఎన్పి కూడా పెట్టలేదు. కొబ్బరికాయ డబ్బులు కూడా నాకు బయట నుంచే వచ్చాయి. అరవింద్ గారు మా అబ్బాయి bunny కి రెమ్యూనరేషన్ లేదు, రిలీజ్ తర్వాత హిట్ అయితే అప్పుడు చూద్దామన్నారు. అంతేకాకుండా సత్యరంగయ్య గారి దగ్గర అతి తక్కువ వడ్డీకి ఫినాన్స్ ఆయనే మాట్లాడి పెట్టారు. నాకు అరవై శాతంల షేర్ కూడా ఇచ్చారు. ఆయన నలభై శాతం షేర్ తీసుకున్నారు. ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత నిర్మాతగా నాకు బిగ్ బ్రేక్ ఇచ్చిన సినిమాగా bunny నిలిచింది అని bunny మూవీ తెర వెనుక జరిగిన ఆసక్తికర విషయాల్ని వెల్లడించారు మల్లిడి సత్యనారాయణ.